Hi hello friends, welcome back to our channel D J Abhiruchulu అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని నేనైతే ఆ భగవంతుని ప్రత్యేకించి కోరుకుంటున్నాను. సో యాక్చువల్గా చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టక. ఇప్పుడు నేను రిలీజ్ చేస్తున్న వీడియో అనేది పదిహేను రోజుల క్రితం పౌర్ణమి రోజు రిలీజ్ చేయాలి అని చెప్పి అనుకున్నాను. ఆ మంత్ అమావాస్య రోజు మిస్ అయిందనమాట. మన శివలీలలోంచి ఒక ఏదో ఒక ప్రత్యేకమైన స్టోరీ చెప్పాలి అని చెప్పి అనుకున్నాను. బట్ నాకైతే ఇంకా ఆ రోజు కుదరలేదు. ఇంకా ఆల్ ఆఫ్ సడన్ నేను ఊరెళ్ళాల్సి వచ్చింది. ఇలా ఒక పని మీద అయితే వెళ్ళాను. ఇంకా పనులను ముగించుకుని వచ్చేసరికి కొంచెం అటు ఇటు అయిందనమాట వీడియోస్ అప్లోడ్ చేయడము. కాబట్టి రేపు mahasivaratri ఉంది కాబట్టి ఈరోజు ఒక మంచి వీడియో అనేది రిలీజ్ చేద్దాం. పైగా రేపు మహిళా దినోత్సవం కూడా ఉంది కాబట్టి ఒక ప్రత్యేకమైన వీడియో అనేది షేర్ చేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను రేపు కూడా. ఓకే, సో చూడాలి మరి ఎంతవరకు చేయగలను ఏంటో అనేది. ఇప్పటికైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అమావాస్య రోజైతే ప్రతి నెల నేను శివుడి యొక్క గాథ ఏదో ఒకటి వివరిస్తూ ఉంటాను. సో దానిలో భాగంగానే రేపు mahasivaratri ఉంది కాబట్టి ఈ రోజు ఈ వీడియో రిలీజ్ చేయాలి అని చెప్పి ఒక సంకల్పం వచ్చింది నాకు. అందుకని చెప్పి ఈ వీడియో అనేది రిలీజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ శివుడి గాథల్లో నేను ఈరోజు ఎలాంటి గాథ మీ ముందుకు తీసుకొస్తున్నాను అనే దాని గురించి తెలుసుకోవాలి అంటే వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని అనిపిస్తే వీడియో మొత్తం చూడాలి కదా. చూసిన తర్వాత నచ్చితే లైక్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసేసేయండి. ఓకే, ఇంకా సబ్స్క్రిప్షన్ చేసుకోకుండా నోటిఫికేషన్ రావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రెగ్యులర్గా నా వీడియోస్ టచ్లో ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు ఇలా నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకే, సో ఈరోజు నేను సెలెక్ట్ చేసుకున్న టాపిక్ ఏంటి అంటే అసలు జ్యోతిర్లింగం అంటే ఏమిటి, జ్యోతిర్లింగాల యొక్క ప్రత్యేకత ఎలా వచ్చింది. ఓకే, మనకు మన భారతదేశం యావత్తు చూసుకున్నట్లయితే అనేక రకాల పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అందులో శైవ క్షేత్రాలు అనేటివి చాలా చాలా పేరుగాంచినవి. హిందూ ధర్మంలో పుట్టిన ప్రతి వ్యక్తి ఆధ్యాత్మిక చింతన ప్రత్యేకించి ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ జ్యోతిర్లింగాలన్నిటినీ తన యొక్క సగటు జీవిత కాలంలో చూసి తరించాలి, ఆ దర్శన భాగ్యం మాకు కావాలి అని చెప్పి ప్రతిరోజు కూడా భగవంతుడిని వేడుకుంటూ ఉంటారు ఆ శివుణ్ణి. కాబట్టి అసలు ఎందుకు ఎప్పుడు ఆ పరిపూర్ణత అనేది వస్తుంది, ఈ జ్యోతిర్లింగాలని దర్శనం చేసుకుంటేనే పరిపూర్ణత వస్తుందా హైందవ ధర్మంలో పుట్టిన వాళ్ళకి అని చెప్పి కొన్ని క్వశ్చన్స్ కూడా ఉంటాయి ఉంటాయి అన్నమాట కొంతమందికి. సో వాటిని అయితే కొంచెం క్లియర్ చేసుకోవడానికి అయితే మాట్లాడుకుందాం. అండ్ రకరకాల శైవ క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో ప్రత్యేకించి కొన్నిటిని ఎందుకు జ్యోతిర్లింగాలని, కొన్నిటిని పంచరామ క్షేత్రాలు అని చెప్పి పిలుస్తూ ఉంటారు, కొన్నిటిని మనకు పంచభూతాలకి సమానమైన క్షేత్రాలు అని చెప్పి అంటూ ఉంటాం కదా. ఎందుకు అనేది ఈ రోజైతే నేను జ్యోతిర్లింగాలు అనే టాపిక్ గురించి అయితే the clear కట్గా మాట్లాడుకుందాం. రిమైనింగ్ వీడియోస్లో మనం పంచగ్రామ క్షేత్రాలు అంటే ఏంటి, తర్వాత అదర్ టెంపుల్స్ గురించి అయితే మనం మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది ఫ్యూచర్లో. సో ఈ రోజు అయితే మనం జ్యోతిర్లింగం అంటే అసలు ఆ పేరు ఎలా వచ్చింది అనే దాని గురించి అయితే మాట్లాడుకుందాం. యావత్ భారతదేశం మొత్తంలో ఎన్ని రకాల జ్యోతిర్లింగాలు ఉన్నాయి, ఏంటి వాటి ప్రత్యేకత అనేది నేను నేను చేసిన సర్వే ప్రకారం, నేను చూసిన ఇన్ఫర్మేషన్, నేను చదివి తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నాకు ఎంతవరకు అర్థమైందో దాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ ప్రయత్నం అయితే చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం చూడగలరు అని చెప్పి భావిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే మనం ఒక మంచి శ్లోకంతో ఇది స్టార్ట్ చేసుకుందాం. ఓకే, మనం జ్యోతిర్లింగం అంటే ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ అయితే ఫస్ట్ జ్యోతి అంటే ఏంటి? జ్యోతి అంటే ఒక వెలుగు. ఇంట్లో పెట్టుకునే ఒక దీపాన్ని కూడా జ్యోతి పెట్టారా అంటారు. దీపానికి ఇంకొక పేరు అని చెప్పి మనం చెప్పొచ్చు అనమాట. పర్యాయ పదం అంటారు, ఇంకొక పేరు. ఒకే వస్తువుకి రెండు సేమ్ మీనింగ్ వచ్చే పదాలు ఏవైతే ఉంటాయో వాటిని పర్యాయ పదాలు అంటారు. ఓకే, కాబట్టి జ్యోతి అనగానే ఒక చక్కటి వెలుగు. మనం ఒక సిచ్యువేషన్ని కన్సిడర్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, కారు చీకటి, మన కన్ను ఎంత దూరం చూసినా చిమ్మ చీకటి తప్ప మనకి ఏ వస్తువు మనకు కనిపించట్లేదు. అలాంటి ఒకానొక సిచ్యువేషన్లో మనం ఉన్నట్లయితే ఒక కిలోమీటర్ దూరంలో ఎవరో ఒక వ్యక్తి ఒక అగ్గిపుల్లను కనుక వెలిగించి ఆ చిన్న జ్యోతిని కనుక ఇలా పట్టుకుంటే, అగ్గిపుల్లలో వచ్చే కాంతిని కనుక ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా మన కళ్ళు దాన్ని ఐడెంటిఫై చేయగలం. అంత కారు చీకట్లో కూడా ఇంత చిన్నటి వెలుగుని మనం తెలుసుకోగలం. అలాగే మనం మనలో కూడా ప్రతి ఆత్మలో కూడా ఒక వెలుగు, ఒక జ్యోతి అనేది ఉంటుందంట. ప్రతి మనిషి శరీరంలో అణువంత జ్యోతి అనేది ఉంటుందంట. ఆ అణువంత జ్యోతిని ఆత్మ అని చెప్పి పరిగణిస్తున్నారు. అదే మనం ఎప్పుడైతే మన శ్వాస వదిలేస్తామో, అంటే మనం ఎప్పుడైతే కాలం చేస్తామో అప్పుడు ఆ జ్యోతి అనేది మనం చేసే కర్మల వల్ల, ఆల్రెడీ మనం బతికున్నప్పుడు చేసే కర్మల వల్ల ఆ ఆత్మ అనేది ఎక్కడికి వెళ్ళాలి? కైలాసానికి వెళ్ళాలా, నరకానికి వెళ్ళాలా, వైకుంఠానికి వెళ్ళాలా, లేకపోతే అమ్మ ఉండే ప్లేస్, ఆ శక్తి స్వరూపిణి ఉండే ప్లేస్ మణిద్వీపానికి వెళ్ళాలా అని చెప్పి డిసైడ్ చేయబడి ఉంటుందంట. ఓకే, లేకపోతే ఇక్కడిక్కడే ఆత్మలి ప్రేతాత్మలి తిరుగుతూ ఉండాలా అనేది మనం చేసే కర్మలను బట్టి ఆ జ్యోతి అనేది, ఆ ఆత్మ అనేది వెళ్ళి చేరుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట మన పెద్దవాళ్ళు. కాబట్టి ఇప్పుడు జ్యోతి అనే దాని గురించి తెలుసుకున్నాం కదా, జ్యోతిర్లింగం అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఆధ్యాత్మిక చింతనలో తేలి మునిగిపోతూ ఉంటారో వాళ్ళు ఈ జ్యోతిర్లింగ క్షేత్రాలని కనుక దర్శనం చేసుకుంటే ఆ లింగ రూపంలో లింగం కనపడకుండా ప్రజ్వరిల్లే జ్యోతి కనపడుతుందంటండి. అందుకు వీటిని జ్యోతిర్లింగాలు అని అంటారు. ప్రత్యేకించి ఈ పన్నెండు క్షేత్రాలని ఎందుకు పిలుస్తున్నారంటే దానికి ఒక కథనం కూడా ఉంది ఫ్రెండ్స్. ఏమంటారా, మనకు ఈ mahasivaratri రోజే మన మహాదేవుడు లింగోద్భవం చేశారు అని చెప్పి మనం అనుకుంటున్నాం. అది మన కథనాలు చెప్తున్నాయి. ఆ లింగోద్భవం జరిగిన తర్వాత ఆ లింగం నుంచి ఒక దివ్యమైన కాంతి వెదజల్లాడంట ఆయన. ఆ కాంతి, ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి యావత్ ప్రపంచం మొత్తం మీద పడ్డాయంట. ఒక్కొక్క ప్లేసెస్కి వెళ్ళి అలా పడి ఆ పాయింట్ భూమి మీద పడ్డాయంట. అలా మొత్తంగా అరవై నాలుగు పాయింట్స్లో ఆయన యొక్క కిరణాలు వెళ్ళి పడ్డాయంట. ఈ అరవై నాలుగు క్షేత్ర ఈ అరవై నాలుగు పాయింట్స్ని మనం అరవై నాలుగు జ్యోతిర్లింగ క్షేత్రాలుగా పరిగణిస్తాం. వాటిలో ప్రత్యేకించి పన్నెండు క్షేత్రాలు బాగా ప్రసిద్ధిగాంచాయి అన్నమాట. సో ఈ పన్నెండు క్షేత్రాల్లో లింగాలు అప్పటికప్పుడే ఆ కాంతి ఎప్పుడైతే పడిపోయిందో అప్పుడే కూడా మనకు లింగోద్భవం జరిగిపోయిందా ఈ పన్నెండు క్షేత్రాలు అనుకోవడం అని మనం డౌట్ కనుక వచ్చిందంటే ఆ డౌట్కి ఆన్సర్ ఏంటి అంటే అప్పటికప్పుడే లింగోద్భవాలు లింగోద్భవాలు అక్కడ జరగలేదు. ఫస్ట్ మనకు మొట్టమొ మొట్టమొదటిగా లింగోద్భవం జరిగింది ఇక్కడ అరుణాచలంలో. ఆ లింగోద్భవం జరిగిన తర్వాత ఆ లింగం నుంచి వెలువడిన కాంతి కిరణాలు ఎక్కడైతే పడ్డాయో మన భూమి మీద ఆ ప్లేస్లో పాయింట్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఈ పాయింట్స్లో రాబోయే రోజుల్లో లింగోద్భవాలు జరగబోతాయి అని చెప్పి ఆయన ఒక ఇండికేషన్ లాగా ఇచ్చారంట. సో ఇవన్నీ కూడా ఒకసారిగా జరిగిపోయాయా ఈ లింగోద్భవాలు అంటే లేదని చెప్పి చెప్పుకున్నాం కదా. కొన్ని యుగాలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏమంటారంటే కొన్ని వేల సంవత్సరాలు అలా రోజులు గడిచిపోతూ ఉన్న కొద్దీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క లింగం అనేది ప్రతిష్ఠించబడింది. ఆ ప్రతిష్ఠించబడడానికి గల సిచ్యువేషన్స్ ఉన్నాయి, అది ఎవరు ప్రతిష్ఠించబడ్డారు అనేవి కూడా మనకు రకరకాల జ్యోతిర్లింగ క్షేత్రాల యొక్క కథలు కనుక మనకు తెలుసుకుంటే మన జన్మ ధన్యం అయిపోతుంది అనమాట. కాబట్టి హైందవత్వం ఎవరైతే ఉన్నారో హైందవత్వంలో హిందూ ధర్మాన్ని పాటిస్తూ నాకు ఆ శివుడి కైలాసంలో గనక నాకు చోటు దొరికితే చాలు, నా ఆత్మ నేను పోయిన తర్వాత ఆ శివుడి యొక్క జపం చేసుకుంటూ ఇంక ఏది అవసరం లేకుండా నా జన్మ తరించిపోతే చాలు అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ పన్నెండు క్షేత్రాలని దర్శనం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ పన్నెండు క్షేత్రాలు కూడా అన్నీ దర్శనం చేసుకోలేని వాళ్ళు కాశీ, రామేశ్వరం మెయిన్గా వీటిలో కాశీ, రామేశ్వరం కనుక వెళ్ళి దర్శనం చేసుకుంటే కాశీకి వెళ్ళి అక్కడ గంగాజలంలో స్నానం చేసి అక్కడ నుంచి తీసుకువచ్చిన ఆ గంగాజలాన్ని రామేశ్వరంలో ఉన్న శివలింగం మీద పోసి అభిషేకం చేసిన తర్వాత రామేశ్వరంలో ఉన్న మట్టిని తీసుకొని వెళ్ళి మళ్ళీ కాశీలో కాశీ గంగా తీరం ఒడ్డున ఉన్న మట్టిలో గనక కలిపేస్తే వాళ్ళు ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగితే వచ్చే పుణ్యం ఎంత వస్తుందో ఈ కాశీ రామేశ్వరం యాత్ర చేయడం వల్ల వస్తుందంట. ఓకే, సో ఫస్ట్ కాశీకి వెళ్ళాలి, కాశీలో గంగాజలంలో స్నానం చేయాలి. ఆ స్నానం సారీ ఆ గంగాజలం నీళ్లు తీసుకుని వచ్చి ఇక్కడ రామేశ్వరంలో, కాశీ ఎక్కడో ఉంది పైన, రామేశ్వరం ఎక్కడో ఉంది కింద, మనం భారతదేశం మ్యాప్ కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ రామేశ్వరంలో ఉన్న శివుడి మీద ఆ జలం పోసి అభిషేకం చేసి రామేశ్వర సముద్ర తీరంలో ఉన్న ఇసుకను గనక మనం తీసుకొని వెళ్ళి మళ్ళీ గంగాజలం ఎక్కడైతే ఉంటుంది కాశీలో ఆ ఒడ్డున ఉన్న ఇసుకలో కనుక కలిపేస్తే మనం ఈ పన్నెండు క్షేత్రాలు తిరిగితే వచ్చే పుణ్యం ఏదైతే ఉంటుందో ఈ మూడు ఈ మూడు సార్లు యాత్ర చేసేస్తే వచ్చేస్తుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఇందులో ఒక్కొక్క జ్యోతిర్లింగం యొక్క విశిష్టత ఏంటి, అది ఎవరి చేత ప్రతిష్ఠించబడింది, దాని యొక్క పురాణ గాథ ఏంటి అనేది మనం ఫర్దర్ ఫ్యూచర్ వీడియోస్లో అయితే చూస్తూ ఉందాం. కాబట్టి మనకు ఎక్కడెక్కడ ఏమేం జ్యోతిర్లింగాలు ఉన్నాయి, వాటి యొక్క విశేషం ఏంటి అనేది ఫర్దర్ వీడియోస్లో అయితే చూద్దాం. ఇప్పుడైతే ఈ వీడియోని ఇక్కడితో లింగాలు అనుకుంటున్నాం కాబట్టి టాపిక్ జ్యోతిర్లింగాలకి తగిన స్తోత్రాలు కూడా మనకు ఉన్నాయి. అందులో పెద్దగా ఉన్న స్తోత్రాలు ఉన్నాయి, లఘు స్తోత్రాలు ఉన్నాయి. మామూలుగా అయితే దీన్ని ఏ శ్లోకం అంటాము అంటే ద్వాదశ జ్యోతిర్లింగ శ్లోకం లేక స్తోత్రం అంటారనమాట. సో ఇప్పుడైతే నేను లఘు స్తోత్రమే మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఎందుకంటే చిన్నగా ఉంటుంది, పిల్లలకి నేర్పించడానికైనా మనం పారాయణ చేసుకోవడానికైనా కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఇది వీలైతే నేను స్క్రీన్ మీద కూడా యాడ్ చేస్తాను, చూడండి. ఓకే, సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యా మహాకాలం ఓంకారే త్వమామలేశ్వరం పర్ల్యాం వైద్యనాథం చ డాకిన్యం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం తు విశాలకే. ఇక్కడ వరకు మనకు స్తోత్రం ఉంటుందన్నమాట. మనం ఏ స్తోత్రం చదివినా దానికి ఫలశ్రుతి అనేది ఒకటి ఉంటుందన్నమాట. అంటే దానివల్ల వచ్చే మనకు బెనిఫిట్స్ ఇవి. అది కూడా మనకు సాంస్క్రిట్లోనే ఉంటుంది. అదే ఇప్పుడు నేను చదువుతున్నాను. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇది మనకు ఫలశ్రుతి. సో ఈ శ్లోకం అనేది మనం ప్రతిరోజు కూడా పారాయణ చేసుకోవచ్చు, పిల్లలకి కూడా మనం నేర్పించవచ్చు. చక్కగా వాళ్ళకి ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క పేర్లు అనేవి ఇందులో కనపడుతూ ఉంటాయి. ఓకే, జ్యోతిర్లింగం అంటే ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ అయితే ఫస్ట్ జ్యోతి అంటే ఏంటి? జ్యోతి అంటే ఒక వెలుగు. ఇంట్లో పెట్టుకునే ఒక దీపాన్ని కూడా జ్యోతి పెట్టారా అంటారు. దీపానికి ఇంకొక పేరు అని చెప్పి మనం చెప్పొచ్చు అనమాట. పర్యాయ పదం అంటారు, ఇంకొక పేరు. ఒకే వస్తువుకి రెండు సేమ్ మీనింగ్ వచ్చే పదాలు ఏవైతే ఉంటాయో వాటిని పర్యాయ పదాలు అంటారు. ఓకే, కాబట్టి జ్యోతి అనగానే ఒక చక్కటి వెలుగు.
మనం ఒక సిచ్యువేషన్ని కన్సిడర్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం, కారు చీకటి, మన కన్ను ఎంత దూరం చూసినా చిమ్మ చీకటి తప్ప మనకి ఏ వస్తువు మనకు కనిపించట్లేదు. అలాంటి ఒకానొక సిచ్యువేషన్లో మనం ఉన్నట్లయితే ఒక కిలోమీటర్ దూరంలో ఎవరో ఒక వ్యక్తి ఒక అగ్గిపుల్లను కనుక వెలిగించి ఆ చిన్న జ్యోతిని కనుక ఇలా పట్టుకుంటే, అగ్గిపుల్లలో వచ్చే కాంతిని కనుక ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా మన కళ్ళు దాన్ని ఐడెంటిఫై చేయగలం. అంత కారు చీకట్లో కూడా ఇంత చిన్నటి వెలుగుని మనం తెలుసుకోగలం. అలాగే మనం మనలో కూడా ప్రతి ఆత్మలో కూడా ఒక వెలుగు, ఒక జ్యోతి అనేది ఉంటుందంట. ప్రతి మనిషి శరీరంలో అణువంత జ్యోతి అనేది ఉంటుందంట. ఆ అణువంత జ్యోతిని ఆత్మ అని చెప్పి పరిగణిస్తున్నారు. అదే మనం ఎప్పుడైతే మన శ్వాస వదిలేస్తామో, అంటే మనం ఎప్పుడైతే కాలం చేస్తామో అప్పుడు ఆ జ్యోతి అనేది మనం చేసే కర్మల వల్ల, ఆల్రెడీ మనం బతికున్నప్పుడు చేసే కర్మల వల్ల ఆ ఆత్మ అనేది ఎక్కడికి వెళ్ళాలి? కైలాసానికి వెళ్ళాలా, నరకానికి వెళ్ళాలా, వైకుంఠానికి వెళ్ళాలా, లేకపోతే అమ్మ ఉండే ప్లేసు, ఆ శక్తి స్వరూపిణి ఉండే ప్లేసు మణిద్వీపానికి వెళ్ళాలా అని చెప్పి డిసైడ్ చేయబడి ఉంటుందంట. ఓకే, లేకపోతే ఇక్కడిక్కడే ఆత్మలి ప్రేతాత్మలి తిరుగుతూ ఉండాలా అనేది మనం చేసే కర్మలను బట్టి ఆ జ్యోతి అనేది, ఆ ఆత్మ అనేది వెళ్ళి చేరుతుంది అని చెప్పి చెప్తూ ఉంటారనమాట మన పెద్దవాళ్ళు. కాబట్టి ఇప్పుడు జ్యోతి అనే దాని గురించి తెలుసుకున్నాం కదా, జ్యోతిర్లింగం అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైతే ఆధ్యాత్మిక చింతనలో తేలి మునిగిపోతూ ఉంటారో వాళ్ళు ఈ జ్యోతిర్లింగ క్షేత్రాల్ని కనుక దర్శనం చేసుకుంటే ఆ లింగ రూపంలో లింగం కనపడకుండా ప్రజ్వరిల్లే జ్యోతి కనపడుతుందంటండి. అందుకు వీటిని జ్యోతిర్లింగాలు అని అంటారు. ప్రత్యేకించి ఈ పన్నెండు క్షేత్రాలని ఎందుకు పిలుస్తున్నారంటే దానికి ఒక కథనం కూడా ఉంది ఫ్రెండ్స్. ఏమంటారా, మనకు ఈ mahasivaratri రోజే మన మహాదేవుడు లింగోద్భవం చేశారు అని చెప్పి మనం అనుకుంటున్నాం. అది మన కథనాలు చెప్తున్నాయి. ఆ లింగోద్భవం జరిగిన తర్వాత ఆ లింగం నుంచి ఒక దివ్యమైన కాంతి వెదజల్లాడంట ఆయన. ఆ కాంతి, ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి యావత్ ప్రపంచం మొత్తం మీద పడ్డాయంట. ఒక్కొక్క ప్లేసెస్కి వెళ్ళి అలా పడి ఆ పాయింట్ భూమి మీద పడ్డాయంట. అలా మొత్తంగా అరవై నాలుగు పాయింట్స్లో ఆయన యొక్క కిరణాలు వెళ్ళి పడ్డాయంట. ఈ అరవై నాలుగు క్షేత్ర ఈ అరవై నాలుగు పాయింట్స్ని మనం అరవై నాలుగు జ్యోతిర్లింగ క్షేత్రాలుగా పరిగణిస్తాం. వాటిలో ప్రత్యేకించి పన్నెండు క్షేత్రాలు బాగా ప్రసిద్ధిగాంచాయి అన్నమాట. సో ఈ పన్నెండు క్షేత్రాల్లో లింగాలు అప్పటికప్పుడే ఆ కాంతి ఎప్పుడైతే పడిపోయిందో అప్పుడే కూడా మనకు లింగోద్భవం జరిగిపోయిందా ఈ పన్నెండు క్షేత్రాలు అనుకోవడం అని మనం డౌట్ కనుక వచ్చిందంటే ఆ డౌట్కి ఆన్సర్ ఏంటి అంటే అప్పటికప్పుడే లింగోద్భవాలు లింగోద్భవాలు అక్కడ జరగలేదు. ఫస్ట్ మనకు మొత్తం మొట్టమొదటిగా లింగోద్భవం జరిగింది ఇక్కడ అరుణాచలంలో. ఆ లింగోద్భవం జరిగిన తర్వాత ఆ లింగం నుంచి వెలువడిన కాంతి కిరణాలు ఎక్కడైతే పడ్డాయో మన భూమి మీద ఆ ప్లేస్లో పాయింట్స్ అన్నమాట. అంటే ఇక్కడ ఈ పాయింట్స్లో రాబోయే రోజుల్లో లింగోద్భవాలు జరగబోతాయి అని చెప్పి ఆయన ఒక ఇండికేషన్ లాగా ఇచ్చారంట. సో ఇవన్నీ కూడా ఒకసారిగా జరిగిపోయాయా ఈ లింగోద్భవాలు అంటే లేదని చెప్పి చెప్పుకున్నాం కదా. కొన్ని యుగాలు, కొన్ని సంవత్సరాలు, కొన్ని ఏమంటారంటే కొన్ని వేల సంవత్సరాలు అలా రోజులు గడిచిపోతూ ఉన్న కొద్దీ ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క లింగం అనేది ప్రతిష్ఠించబడింది. ఆ ప్రతిష్ఠించబడడానికి గల సిచ్యువేషన్స్ ఉన్నాయి, అది ఎవరు ప్రతిష్ఠించబడ్డారు అనేవి కూడా మనకు రకరకాల జ్యోతిర్లింగ క్షేత్రాల యొక్క కథలు కనుక మనకు తెలుసుకుంటే మన జన్మ ధన్యం అయిపోతుంది అనమాట. కాబట్టి హైందవత్వం ఎవరైతే ఉన్నారో హైందవత్వంలో హిందూ ధర్మాన్ని పాటిస్తూ నాకు ఆ శివుడి కైలాసంలో గనక నాకు చోటు దొరికితే చాలు, నా ఆత్మ నేను పోయిన తర్వాత ఆ శివుడి యొక్క జపం చేసుకుంటూ ఇంక ఏది అవసరం లేకుండా నా జన్మ తరించిపోతే చాలు అని అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ పన్నెండు క్షేత్రాలని దర్శనం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ పన్నెండు క్షేత్రాలు కూడా అన్ని దర్శనం చేసుకోలేని వాళ్ళు కాశీ, రామేశ్వరం మెయిన్గా వీటిలో కాశీ రామేశ్వరం కనుక వెళ్ళి దర్శనం చేసుకుంటే, కాశీకి వెళ్ళి అక్కడ గంగాజలంలో స్నానం చేసి అక్కడ నుంచి తీసుకువచ్చిన ఆ గంగాజలాన్ని రామేశ్వరంలో ఉన్న శివలింగం మీద పోసి అభిషేకం చేసిన తర్వాత రామేశ్వరంలో ఉన్న మట్టిని తీసుకొని వెళ్ళి మళ్ళీ కాశీలో కాశీ గంగా తీరం ఒడ్డున ఉన్న మట్టిలో కనుక కలిపేస్తే వాళ్ళు ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు తిరిగితే వచ్చే పుణ్యం ఎంత వస్తుందో ఈ కాశీ రామేశ్వరం యాత్ర చేయడం వల్ల వస్తుందంట. ఓకే, సో ఫస్ట్ కాశీకి వెళ్ళాలి, కాశీలో గంగాజలంలో స్నానం చేయాలి, ఆ గంగాజలం నీళ్లు తీసుకుని వచ్చి ఇక్కడ రామేశ్వరంలో, కాశీ ఎక్కడో ఉంది పైన, రామేశ్వరం ఎక్కడో ఉంది కింద, మన భారతదేశం మ్యాప్ కనుక చూస్తే మనకు అర్థమవుతుంది. అక్కడ రామేశ్వరంలో ఉన్న శివుడి మీద ఆ జలం పోసి అభిషేకం చేసి రామేశ్వర సముద్ర తీరంలో ఉన్న ఇసుకను గనక మనం తీసుకొని వెళ్ళి మళ్ళీ గంగాజలం ఎక్కడైతే ఉంటుంది కాశీలో ఆ ఒడ్డున ఉన్న ఇసుకలో కనుక కలిపేస్తే మనము ఈ పన్నెండు క్షేత్రాలు తిరిగితే వచ్చే పుణ్యం ఏదైతే ఉంటుందో ఈ మూడు ఈ మూడు సార్లు ఈ యాత్ర చేసేస్తే వచ్చేస్తుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఇందులో ఒక్కొక్క జ్యోతిర్లింగం యొక్క విశిష్టత ఏంటి, అది ఎవరి చేత ప్రతిష్ఠించబడింది, దాని యొక్క పురాణ గాథ ఏంటి అనేది మనం ఫర్దర్ ఫ్యూచర్ వీడియోస్లో అయితే చూస్తూ ఉందాం. ఇప్పుడైతే ఈ జ్యోతిర్లింగాల యొక్క లిస్టు అవన్నీ కూడా నేను వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి. చూసి తరించి ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మంచిగా ప్లాన్ చేసుకొని వెళ్ళి పుణ్యం అంతా కూడా మూట కట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడైతే నేను ఈ వీడియోతో సెలవు తీసుకుంటున్నాను. అందరికీ కూడా అడ్వాన్స్ mahasivaratri శుభాకాంక్షలు friends. Take care, have a great day అండి. Bye bye.